అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో కడలి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను, thank you. అయితే నేను ఫెమినిస్ట్.
నేను Feminist.
I can say it. నేను మీరు feminist.
Hi, high five.
High five.
I think we should all be feminist.
అబ్బాయిలు కూడా ఫెమినిస్ట్లుగా ఉంటేనే సొసైటీ చాలా బాగుంటుందని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను.
అవును.
Correct me if I'm wrong.
No, you are not wrong.
Hmm.
You are absolutely right. Hundred thousand percent right.
Right.
అసలు I would gift you something for saying.
నేను రైటర్ని కాదు కాబట్టి ఎందుకు అలా అనుకుంటున్నానో I can't express it, but you can express it. ఎందుకు అలా?
Yeah, because uh, we have wrong definitions of feminism. I to I told this hundred times in hundred videos.
Hmm. Hmm.
I think I will tell this forever until I die.
<laughs> Yes, definitely we have to.
Yeah, I want to tell Yeah, I want to tell people feminism is not something that you think which it is. Feminism is a beautiful concept to believe in opportunities equally. No, no, irrespective of your gender. నువ్వు ఆడదానివైనందుకు, నువ్వు మగాడివైనందుకు నీకు అవకాశాలు కోల్పోకూడదు, అవకాశాలు వచ్చి పడకూడదు. నీ సెరిబ్రల్ ఆపర్చునిటీ ఈక్వల్గా నడవాలి. ఇదే ఇదే డెఫినేషన్. వెరీ బేసిక్.
అంతే, అంతే.
అండ్ ఇక్కడ మనం ఇక్కడ మ్, నే- నేను కానీ లేకపోతే ఇంకొక ఆడవాళ్ళు కానీ మాకు అవకాశం సరిగ్గా మీకు దొరికినంత దొరకట్లేదు అని మేము వచ్చి మీ దగ్గర ప్రజెంట్ చేస్తున్నాము అంటే, అదంతా ఒకప్పుడు, ఇప్పుడు ఏం లేదు అని మీరు నా- మీరు అనేస్తారు మమ్మల్ని. మీరు అలా అనేస్తున్నారు అంటే మీరు చూస్తున్న సర్కిల్లో మీకు బాగుందేమో, మాకు బాగాలేదు. నాకే బాగాలేదంటే ఎక్కడో పల్లెటూరులో ఉన్న ఆడపిల్లల పరిస్థితి ఏంటి? సో ఈక్వాలిటీ లేదు. లేదు, వీళ్ళంతే. ఇక ఇందుకే మన విమెన్ కార్డ్ ప్లే చేస్తారు అనేది ఇందుకే, ఇట్లాంటివన్నీ మాట్లాడతాం కాబట్టి.
ఏంటి ఉమెన్ కార్డ్ ప్లే చేస్తే అంత పాపం ఏంటి అసలు? కొన్ని హెల్ప్లెస్ సిచ్యువేషన్స్ ఉంటాయి విమెన్ కి.
అసలు- విమెన్ కార్డ్ ప్లే చెయ్యమండి మనం. మనం జస్ట్ ఉమెన్. మనం ఉమెన్ అయినందుకు, మనం మాట్లాడుతున్నందుకు ఉమెన్ కార్డ్ ప్లే చేస్తాం. అంటే ఏంటి, మేము మాట్లాడొద్దా?
మాట్లాడొద్దా? అంతే కదా.
విమెన్ అయినందుకు మాట్లాడకూడదా మేము?
విమెన్ కాబట్టి విమెన్ కార్డ్ ప్లే చేస్తాం కదా. సింపుల్ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు జనం?
విమెన్ కార్డ్ అనేది ఉమెన్ కార్డ్ ప్లే చేస్తున్నారు అని ఏదో ఒక అక్యూసేషన్ లాగా వాడతారు మన మీద.
అదే అక్యూసేషన్. కొన్ని హెల్ప్లెస్ సిచ్యుయేషన్స్ లో మాట్లాడొచ్చు కదా అలాంటివి.
అలా అలా నాకు అసలు I don't even get that అండి. అంటే where do you use women card? Just tell me. I don't know where to use women card.
Hmm.
How do you use?
నాకు తెలిసి నేను ఈ ఉమెన్ కార్డ్ అనే మాట ఎక్కువగా వింది బిగ్ బాస్ లోనే.
ఎందుకు?
ఉమెన్ కార్డ్ ప్లే చేస్తున్నారు, నో it's wrong అని, అంతేనా? నన్ను ఇక్కడ ముట్టేసుకున్నావు, అక్కడ ముట్టేసుకున్నావు, కొన్ని ఫిజికల్ టాస్క్లు జరుగుతూ ఉంటాయి.
అది తప్పే కదా మరి, ముట్టుకోకూడదు కదా అది.
Hmm.
అయిపోయి అందులో ఉమెన్ మేలు ఎక్కడుంది?
అవును.
అలా ముట్టుకోకూడదు కదా.
Hmm. వాళ్ళు ఏమంటారంటే లైక్
ఇది గేమ్ కదా.
గేమ్ అయితే you can అక్కడ ఉమెన్ కార్డ్ ప్లే చేయకూడదు అంటారు.
touch ఎనీవేరా? ఆ!
సిట్యుయేషన్ అడిగారు, చెప్పాను.
యాహ్! యాహ్! అంటే I am just I am also lost in thought.
హ్మ్. ఆహ్, Coping up అర్థమైంది. You
I am also lost in thought. అంటే ఓకే. ఓహ్! నేను 'బిగ్ బాస్' చూడను.
హ్మ్.
అందుకని చూసినా గూడా ఓన్లీ నా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఆ పది నిమిషాలు చూసి బాయ్ బాయ్ అంటాను.
ఓకే. డన్.
హ్మ్. మా డ్యాడీ ఓ పది ఓట్లేస్తాడు. <laughs> నా బిడ్డ ఫ్రెండ్స్ అని ఆయన ఆయన ఓట్లేస్తాడు.
<laughs> Okay.
So, I am just thinking ఆ వుమెన్ కార్డ్ అంటే అసలు వుమెన్ కార్డ్ అని ఎందుకొచ్చిందక్కడ? So, it's anyhow a body, female body, and she is not comfortable about it and she tells about it that I am not comfortable అని, and you should say, "Okay, I am sorry.
హుహు.
That's all.
అంతే.
Over."
హ్మ్.
Where where is women card, male card is coming here?
<clears throat> అయ్యో! మేల్ కార్డ్ అనే వర్డే లేదనుకో ఎగ్జిస్టెన్స్‌లోనే లేదనుకుంటా.
I heard somebody talking about meninism.
Meninism.
అంటే ఏంటి అని అన్నాను నేను.
ఓహ్!
అంటే ఫెమినిజంకి అపోజిట్ అంటే అట్లాంటిది ఉందా అంటే మేమే కనిపెట్టాలి మగాళ్ళ రైట్స్ కోసం.
హ్మ్. హ్మ్.
ఉన్నదే మీకు కదయ్యా రైట్సు.
హ్మ్.
మళ్ళీ మీరెందుకు కనిపెట్టాలి?
హ్మ్.
అంటే ఆల్రెడీ లాభ పొందుతున్న వాళ్ళే మగాళ్ళు కదా!
కరెక్ట్. హ్మ్.
లేదు, మీరు ఫెమినిస్ట్‌లు, మీరు మగాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతా లేదండి, మేము మేము అలా కాదు.
హ్మ్.
మాకు మీ సపోర్ట్ కావాలి. మీరు కూడా అవును కరెక్టే, వాళ్ళు చాలా తరాలుగా వెనకబడున్నారు అని మీరు గుర్తించి ముందుకొస్తేనే మేము కూడా మీతో పాటు ముందుకొస్తాం.
హ్మ్.
లేదు, మీరు సైలెంట్ ఐడ్, బ్లైండ్ ఐడ్ ఉండాలి అని అనుకుంటే మేము ఇంకా వంటగదుల్లోనే ఉండిపోతాం.